హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. ఈ వీడియో కొంచెం మీరైతే
తిను జాంకాయ, జాంకాయ మెక్కతున్నాం.
నవ్వలేను కూడా. దా. అత్తమ్మ లేదా?
ఏమైందో ఉంది.
నేను తేడా
వస్తున్నా ఉండు, మామిడికాయ కోస. ఎవరో
చూశారు కదా, ఏమైనా సండే అంటే సండే అండి, అందరికి చాలా ఇష్టం కదా. వారంలో ఒక్కసారైనా ఇలా అందరూ హ్యాపీగా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడైనా నేను ఇలా చెప్తున్నానని కాదు, ఎవరైనా చుట్టాలు ఇలా ఇన్వైట్ చేసినప్పుడు మనం ఏముందిలే, ఏం పోతాంలే ఇంట్లో, ఏదో ఒకటి ఖర్చులు ఎక్కువ అది ఇది
పాట వస్తుందా
పాడు.
అనుకోకుండా మీరైతే
అట్టుంది. నేను పాడలేను, పాట రాదు.
చూసారు కదా. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండే అండి నేనైతే వెళ్ళింది. అది ఈరోజు ఈ వీడియో మీ ముందుకైతే ఇలా షేర్ చేసుకోవడానికి కనీసం నాకు వారం టైం అయితే పట్టింది. ఏమైనా కూడా ఇలా మన చుట్టాలు ఎప్పుడైనా మనల్ని ఇలా ఇన్వైట్ చేసినప్పుడు మాత్రం ఈ చిన్న చిన్న అవకాశాలు మాత్రం అస్సలు మిస్ అవద్దండి. ఏమైనా కూడా వచ్చేసి ఇలాంటప్పుడే కదా అసలు మన రిలేటివ్స్ వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉంటారో అందరినీ కలుసుకోగలుగుతాము. ఇంట్లో ఉంటే ఏం పోదాంలే, ఏదో ఒకటి వండుకొని తినేద్దాంలే ఈరోజు, అలా ఓపిక అయితే లేదు అని మాత్రం అస్సలు ఆలోచించొద్దు. ఇలాంటి వెకేషన్స్కి వెళ్తే మాత్రం ఆ లైఫ్ ఆ ఆనందం చాలా బాగుంటుందండి. అసలు అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తే మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అదిగోండి మా చుట్టాల వాళ్ళు, మా మనవ మా మనవడు కాదండి, వాళ్ళ మనవడికి వచ్చేసి పుట్ట దగ్గర ఇలా పుట్ట ఎంట్రుకలు తీద్దామని అయితే ఇన్వైట్ చేశారు. అయినా కూడా మేమైతే చాలా బాగుండిందండి ఆ రోజు వచ్చేసి. అది మీకు ఈ వీడియో ఈరోజు ఈ విధంగా అసలు మార్నింగే వీడియో తీద్దామని అయితే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి ఉదయాన్నే ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటే నాకు కొంచెం ఇంట్లో పనుల వల్ల అయితే ఇలా కుదరలేదు.
అమ్మ నేను దిగను.
టైం చూస్తే ఈ టైం అయితే అయిందండి. ఏమైనా కూడా వీడియో చూసినప్పుడు మీరు కూడా అప్పుడప్పుడు అయితే ఎన్ని పనులున్నా కూడా ఒక్కసారే కదండి వారంలో మనం వారం అంతా కష్టపడి ఒక్క సండే మాత్రం కదా లైఫ్ అయితే కొంచెం అలా ఎంజాయ్ చేసేది. ఆ సమయాన్ని మాత్రం అస్సలు మిస్ అవద్దండి. ఏమైనా కూడా సండే అంటే హ్యాపీ సండేగా అందరికీ ఒక మెమొరీ లాగా అయితే గుర్తుంటే చాలా బాగుంటుంది కదా. అలా గుర్తుండబట్టే కదండి మీకు ఈ వీడియో ఈరోజైతే మీ ముందుకి ఈ విధంగా తీసుకురాగలిగాను. ఏమైనా కూడా చిన్న చిన్న ఆనందాలు వచ్చినప్పుడైతే అవకాశాలను అస్సలు మిస్ అవద్దండి. అసలు మిస్ అవ్వడం మాట అటుంచి ఎవరైనా మన రిలేటివ్స్ మనకు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అప్పుడు దాన్ని పడితే అబ్బా ఎక్కడో చూసినట్టుంది వీళ్ళెవరో, అయినా వాళ్ళు మన రిలేటివ్స్ అయ్యిండి కూడా ఎవరబ్బా వీళ్ళు అనుకునేలాగైతే అసలు ఇప్పుడైతే తయారవుతున్నారు కదా.
ఓకే.
ఏమైనా కూడా ఇప్పుడు చూశారు కదా. ఏమైనా కూడా ఇలాంటి అవకాశం మాత్రం మరోసారి చెప్తున్నా అస్సలు మిస్ అవద్దండి.
పో, దిష్టి తగలద్ది.
ఓకేనండి, అలా అయితే ఆ రోజైతే సండే అలా గడిచింది కదా. ఇది వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, రామతీర్థం అయితే వెళ్ళానని. అక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా వీడియోలో, కనీసం నాకు తోచినంతలో ఎవరి దగ్గరైనా ఇలా చిన్న చిన్నవి నాకు అవసరం లేకున్నా అయితే ఏదో విధంగా నాకు తోచిన బడ్జెట్లోనే, అంటే నేను ఎక్కువైతే కొననండి. కాకపోతే ఇది ఎప్పుడో చిన్నప్పటి నుంచి మా పాప వాళ్ళకి ఇలా అలవాటు చేయాలని, ఎప్పుడు ఫోన్ పట్టుకోకుండా కూర్చుంటారని ఇలా అయితే తనకు బుడీలు అయితే తీసుకున్నాను. మామూలుగా మీకు విషయం చెప్పలేదు కదా, మేము ఆల్రెడీ ఈరోజు ఇలా ప్లాస్టిక్ బుడీలు అయితే కొంటున్నాం కదా. అస్సలు కానే కాదండి, మాకు ఇలా కొనాల్సిన అవసరం కూడా రాదు. మేము ఆల్రెడీ చిన్నప్పుడు బుడీలు తయారు చేసే వాళ్ళమేనండి. అప్పుడు వచ్చేసి మా నాన్న చిన్నప్పుడు ఇదే విధంగా మేము కూడా తిరునాళ్ళు అయితే ఇలా మట్టి బుడ్డీలు చేసి అంగడి అయితే పెట్టేవాళ్ళం. అప్పుడు వచ్చేసి అసలు ఇప్పుడు ఆ బుడ్డీలు చేసేవాళ్ళు కూడా లేరు, ప్లస్ ఇలా తిరునాళ్ళలో అమ్మే వాళ్ళు కూడా లేరండి. నేనైతే ఎప్పుడైనా చూస్తుంటాను కదా గుడికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా మట్టి బుడ్డీలు అయితే దొరుకుతాయని, అస్సలు లేనే లేవండి. ఎక్కడో మనం డబ్బులు దాచుకునే ఉండీలు అయితే దొరుకుతున్నాయి. కానీ మా నాన్న చిన్నప్పుడు అయితే మేము అంగడి వేస్తాం కదా, అక్కడ వచ్చేసి చిన్న చిన్న తిరగళ్ళు, రోకళ్ళు, బాండళ్ళు, అబ్బా చాలా పని అయితే ఉండేదండి మాకు చిన్నప్పుడైతే. ఏమైనా కూడా ఆ రోజులైతే అస్సలు రానే రావండి. ఇలా మట్టి బుడ్డీలు చూసి నేనైతే ఎన్ని రోజులైందో, అదే బుడ్డీలు మా పాపకు చూపిద్దామన్నా కూడా నాకైతే ఎక్కడ దొరకలేదండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి చూడండి, ఇలా స్టీల్ బుడ్డీలు పరిచయం చేయాల్సిన అవసరం అయితే ఈరోజు వచ్చిందండి. ఇప్పుడు రోజుల్లో పిల్లలు ఎక్కువ ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు కదా, కనీసం ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో కనీసం పలకరిద్దాము, ఎలా ఉన్నారు ఏంటి, పెద్దవాళ్ళు వచ్చారు కదా, అసలు అయితే ఏం లేవండి పిల్లలకి ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి. అలా అయితే అసలు ఎప్పుడు కాకుండా మనం ఇలాంటి చిన్న చిన్న మనం చిన్నప్పుడే ఆడిన ఆటలన్నీ పిల్లలకి అప్పుడప్పుడు ఇలా గుర్తు చేస్తూ వాళ్ళు కూడా లైఫ్ ఎంజాయ్ చేయేలాగైతే మనం చేయాలండి.
ఇప్పుడు వచ్చేసి ఎంజాయ్ మాట అటుంచి పిల్లలు మాత్రం అమ్మ నాన్న ప్రేమలకు దూరం అయిపోయి ఫోన్లకు దగ్గర అయిపోతున్నారండి. ఇలా అయితే అస్సలు కానే కాకూడదండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కొంచెం వాళ్ళని మనం బయట ప్రపంచంలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేయాలండి. ఇప్పుడు అలా కాకుండా ఫోన్లు మెయిన్ ఫేస్బుక్లు, అసలు ఫేస్బుక్లు ఇన్స్టాగ్రామ్లు ఎందుకండి, మనకు అవసరం లేనివన్నీ ఇలా బుర్రకెక్కించుకొని వాళ్ళ వాళ్ళ లైఫ్ అయితే స్పాయిల్ చేసుకుంటున్నారు కదా పిల్లలైతే. అస్సలు మనకి మనం చదివేటప్పుడు మనం చిన్నప్పుడైతే ఇలా ఫోన్లు కనీసం అసలు ఇలాంటివి లేనే లేవు కదండి. మెయిన్ ఒక ఇంట్లో టీనేజ్ గర్ల్స్ని పిల్లల్ని పెంచాలంటే అసలు అమ్మా నాన్నకైతే చాలా సఫర్ అవుతున్నారు కదా. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ జీవితాలు కాకుండా పక్కన వాళ్ళ జీవితాలు కూడా స్పాయిల్ చేసేంత డేంజర్ జోన్లోకి అయితే పిల్లలైతే వెళ్ళిపోతున్నారండి. ఇలా అయితే అస్సలు మాత్రం మనం ఇంకా ఈ విధంగా అయితే చాలా కేరింగ్ అయితే ఉండాలి ప్రతి తల్లిదండ్రి ఇళ్ళల్లో అయితే. చూశారు కదా ఇలాంటి ఆటలు అయితే ఎంత ముచ్చటగా ఉంటాయో. మనం చిన్నప్పుడైతే చిన్నప్పుడైతే ఒక విషయం చెప్పాలండి, మా నాన్న అయితే ఎక్కడన్నా ఆడుకుంటే పడిపోతావేమ్మా అని ఇలా బుడ్డీలన్నీ తెచ్చి నాకు ఇచ్చి కనీసం పరిగెత్తే ఆట కూడా మా నాన్న అయితే నన్ను ఆడించలేదండి. అంటే నేను మా నాన్న గురించి గొప్పగా చెప్పడం కాదండి, చెప్పాను కదా మా నాన్నకి ముగ్గురు అన్నయ్యల తర్వాత నేను ఒక్కదాన్నే మా ఇంట్లో అని అంత అల్లారు ముద్దుగా అయితే చూసుకున్నారు. మాకున్న దాంట్లోనే మా అమ్మ మా నాన్న అయితే ఎంతో ప్రేమగా అయితే మమ్మల్ని చాకి ఇంతటి వాళ్ళని అయితే చేశారు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ నాన్న కాదండి, ప్రతి ఒక్కరి అమ్మ నాన్న ప్రేమ అభిమానాలు అయితే పిల్లల మీద ఈ విధంగానే ఉంటాయి. వాళ్ళ ఆశలన్నీ వాళ్ళు నెరవేర్చుకోలేని కలలన్నీ పిల్లల ద్వారా తీర్చుకోవాలని ప్రతి ఇంట్లో అమ్మ నాన్న అయితే ఆశపడతారు కదా. కానీ ఈ రోజుల్లో మాత్రం అస్సలు వాళ్ళ కళ్ళల మీద నీళ్ళు చల్లి వాళ్ళ ఆశల్ని బురదలో చల్లేసి పిల్లలు ఎవరి లైఫ్ వాళ్ళు స్పాయిల్ చేసుకొని వాళ్ళ దారులు వాళ్ళే వెతుక్కుంటున్నారండి. ఇలా అయితే చాలా టూ మచ్ కదా అండి. అమ్మ నాన్న ఎంతో ప్రేమగా మనల్ని అల్లారు ముద్దుగా అయితే చూసుకుంటారు కదా. కనీసం వాళ్ళ విలువల్ని ఈ రోజులు ముసలి వాళ్ళనైనా కూడా కనీసం వాళ్ళని పట్టించుకోని పరిస్థితులు అయితే ఉన్నాయి కదా అండి. కానీ నేను మాత్రం ఏ రోజైనా లైఫ్లో నా చివరి రోజుల్లో అయినా కూడా నేను మా అమ్మ మా నాన్ని చూసుకోలేదే అన్న రోజు మాత్రం నాకు అస్సలు రానే రాదండి. అంటే నేను ఇది గర్వంగా చెప్తున్నాను అంటే మాత్రం కరెక్టేనండి. మా అమ్మ మా నాన్ని, మా అత్తమ్మ మావయ్యని నేను లాస్ట్ చివరి రోజుల వరకు అయితే వాళ్ళు మా కడుపును పుట్టలేదనే కానీ నేను మా వారైతే వాళ్ళకి ఒక అమ్మ నాన్నలాగా అయితే చూసుకున్నామండి. నేను ఈ విషయం అంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఎప్పుడైనా మీ లైఫ్లో అలాంటి బాధపడే రోజైతే రాకూడదని ఈ విషయం మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. ఏమైనా కూడా నా వీడియోస్ చూసినప్పుడు నేను ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా మన పిల్లలైనా ఎవరైనా ఈ వీడియో చూసినప్పుడు కనీసం వంద మందిలో ఒక్కరైనా కూడా ఇలా సాటిస్ఫై అవుతారని అయితే నేనైతే ప్రతి విషయం అయితే మీకు ఈ వీడియో షేర్ చేస్తుంటానండి. ఏమైనా కూడా ఒక మంచి విషయం చెప్పాలన్నా కూడా మనకు కాస్త ఓపిక అయితే ఉండాలి. చెప్పేదాన్ని నాకు ఓపిక ఉన్నా కూడా వినేవాళ్ళు మీరు చాలా గ్రేట్ అండి. ఓపికగా అయితే వింటారని అయితే నేను ప్రతి వీడియోలో అనుకుంటుంటాను. ఏమైనా కూడా వినడమే కాదండి, మన లైఫ్కి కావాల్సినవి ఎప్పుడు మనమైతే సక్రమంగా అయితే పాటించాలండి. చూడండి చిన్నపిల్లలకి ఇలా చెప్పాను కదా, ఇలా మనం చిన్నప్పుడు ఆడిన ఆటలు ఇవన్నీ అయితే పిల్లలకి అలవాటు చేయాలని. ఇలాంటి ఆటల్లో పడి మెయిన్ పిల్లలు ఫోన్లు అయితే చాలా వరకు దూరం చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. అందుకే మీకు ఈ వీడియో అయితే ఈరోజు అయితే సండే అందరు ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చూసి కొంచెమన్నా మారుతారని అయితే నేను ఈ వీడియో అతి పనిగా అయితే మీకు షేర్ చేశాను. ఏమైనా కూడా బుడీలాటలు మాకు ఇవన్నీ ఎందుకండి గోల అనుకుంటారా? కనీసం ఇలాంటి చిన్న చిన్న ఆటలాడి మన లైఫ్ స్పాయిల్ చేసే వాటిని ఎంత దూరం ఉంటే అంత మంచిది కదా అని ఆలోచిస్తారైతే నిర్ణయం అయితే మీదేనండి. ఏమైనా కూడా ఇదిగోండి చపాతీలు అయితే ఇలా చెప్పాను కదా, నేను ఆడుకొని నేనే ఈ విధంగా తినేసానండి. ఈ వీడియో చేసేటప్పుడు మా పాప అయితే మీకు డౌట్ వస్తుంది కదా, మీ పాప లేదేంటండి అని. మా పాప అయితే నిద్రకైతే ఓర్చుకోలేదండి. పెందలాడే పెద్దవాళ్ళు అప్పుడు రోజుల్లో పెందలాడి తిని పెందలాడే పడుకునేస్తారు కదా, ఆ విధంగా అయితే మా పాప ఏడు గంటలకే నిద్రపోతుందండి. అంటే గొప్పగా చెప్తున్నానని కాదు, తనకి మాత్రం అలా అలవాటైపోయింది. హోంవర్క్ రాసిందా తినిందా కాసేపు అయితే నేను మరీ అంత టూ మచ్ కాదండి, వన్ అవర్ అయితే నేను కూడా మా పాపకు ఫోన్ ఇస్తాను. అది ఎంతవరకు వాడాలో అంతవరకేనండి ఏమైనా కూడా. కనీసం అది లిమిట్ దాటిందంటే చెప్పాను కదా ఈ వీడియో అంతా బూడిదలో పోసినట్టే అవుతుంది. చెప్పాను కదా పెద్దవాళ్ళ ముందు ఇంట గెలిచి రచ్చ గెలుచు అంటారు కదా. ఏంటబ్బా సామెతలు అయితే భలే చెప్పేస్తుంది అనుకుంటున్నారు కదా, కాదండి. నాకు అప్పుడప్పుడు ఇలా సామెతలు ఈ వీడియోస్లో షేర్ చేయాలని అయితే నాకు అది పనిగా గుర్తొస్తే మాత్రం మీకు ఈ వీడియోలో షేర్ చేస్తుంటానండి. చూశారు కదా, ఇది వచ్చేసి మా పాపకి తిరుపతిలో అయితే ఈ బొమ్మ అయితే కొన్నానండి. అప్పటి నుంచి కీ ఇచ్చినప్పుడైతే చాలా బాగా వెళ్తుండిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాటరీ అయిపోయింది. మా నాన్నకైతే అసలు ఈ బొమ్మ చాలా ఇష్టం అండి. అది పనిగా అయితే మా బొమ్మ పెట్టు బాగా నడుస్తుంది అంటే వాళ్ళు కూడా ఒక చిన్న పిల్లల్లాగా అయితే మనతో ఉండాలనుకుంటారు కదా. ఏమైనా నేను చిన్నప్పుడు ఇలా బుడ్డీలు ఆడేటప్పుడు మా నాన్న కూడా వచ్చి నా దగ్గర కూర్చొనేసి, ఏం వండావమ్మా ఈరోజు, ఏం వంట నాకు కూడా పెట్టమ్మా అని అయితే గిన్నె అయితే తీసుకొచ్చి నా దగ్గర అయితే కూర్చునేదండి.
అప్పుడు వచ్చేసి నేను మా అమ్మ ఉదయాన్నే వండుంటుంది కదా, ఆ వంటలు తెచ్చి బుజ్జి బుజ్జి ఇలా బుడ్డీలు అయితే పెట్టి మా నాన్నకైతే వడ్డించేదండి. ఏమైనా కూడా చిన్నప్పుడు రోజులు చాలా మనకి గోల్డెన్ డేస్ అండి. అస్సలైతే అవి మనం తిరిగి చూడాలన్నా కూడా అస్సలు రానే రావు కదా. జస్ట్ ఒక స్వీట్ మెమొరీ లాగా అయితే ఉంటాయి. అటువంటి రోజుల్ని మనం పిల్లలకి ఈ రోజుల్లో అయితే చాలా దూరం చేస్తున్నాం కదా. ఈ ఫోన్ల మత్తులో పడి పిల్లల్ని అస్సలైతే ఇంకా మనం చెప్పనక్కర్లేదండి మాటల్లో అయితే. ఏమైనా కూడా మన పిల్లలకి చెడు చేస్తాయన్న వాటిని మాత్రం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది కదా. అది ప్రతి తల్లిదండ్రులు అయితే కంపల్సరీ ఉండాలండి. మనం బ్రతికేదే మన పిల్లల లైఫ్ బాగుండాలని కదా. మనం ఏం కష్టం చేసినా ఎంత వర్క్ చేసినా వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలనే కదా. అలాంటి వాళ్ళ లైఫ్ ఇలా అయిపోతుంటే మనం చూడలేని పరిస్థితులు, చేతులు ముడుచుకొని కట్టుకునే పరిస్థితులు అయితే అస్సలు ఏ తల్లిదండ్రులకైతే రాకూడదండి. చూశారు కదా బొమ్మలేని చపాతి, బొమ్మ తినేసిన చపాతీ అయితే నేను తిన్నానండి. తినడానికి మా పాప అయితే చెప్పాను కదా ఆల్రెడీ నిద్రపోతుంది తనైతే. ఈ వీడియో ఎడిటింగ్ చేద్దామని అయితే నాకు చాలా టైం పట్టిందండి. నైట్ అయితే వన్ అవర్ అయింది. అది వచ్చేసి మీకు ఈ వీడియో ఈరోజు సండే కదా చెప్పాను కదా ఆల్రెడీ అందరు చిన్నపిల్లలు అయితే ఇంటి దగ్గర ఉండారని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన పిల్లలు ప్రతి అమ్మ నాన్న అయితే చూసి బోరింగ్ అనుకుంటారా, మన లైఫ్ బాగుండాలని అయితే, అంటే నా వీడియో ఫాలో అవ్వమని అయితే నేను చెప్పనండి. మన లైఫ్కి ఏం కావాలా, మన లైఫ్ స్పాయిల్ చేయనంత వరకు అన్నీ కరెక్ట్గానే ఉంటాయండి. కరెక్ట్ వేలో ఆలోచించి కరెక్ట్గా అందరినీ ఎవరిని మిస్ చేసుకోకుండా అందరి లైఫ్ హ్యాపీగా ఉంటారని అయితే నేనైతే అనుకుంటున్నానండి. చూడండి నా బుడిలాట కూడా పూర్తయిపోయింది. ఓకేనండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.